Hi guys, my name is Tirupati Yadav. చాలా కామెంట్స్ వస్తున్నాయి ఈరోజు, బ్రో మీ అడ్రస్ చెప్పు అని చెప్పేసి చాలా కామెంట్స్ వస్తున్నాయి. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అయిన వనపర్తి డిస్టిక్ కొత్తకోట మండల్ కానేపల్లి విలేజ్ మాది. అలాగే నెంబర్ అడుగుతున్నారు చాలామంది, ఆ నెంబర్ బ్రో నెంబర్ పెట్టా అని చెప్పేసి. ఆ నెంబర్ అయితే నేను పర్సనల్ నెంబర్ అయితే ఇవ్వలేను ఇప్పుడే, కొంచెం టైం పడుతుంది. ఒక టైం వచ్చినప్పుడు నేనే నెంబర్ పెడతా మన యూట్యూబ్ ఛానల్లో. అలాగే నేను ఫామ్తో పాటు ఇంకా వేరే పని చేస్తున్నా. నేను డిగ్రీ చేశాను, డిగ్రీ BA HEP చేసిన తర్వాత నా 2018లో నా డిగ్రీ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఫామ్ స్టార్ట్ చేస్తూ నేను వేరే ఇప్పుడు ప్రజెంట్ నేను ఏం వర్క్ చేస్తున్నా అంటే నేను కార్ డ్రైవింగ్ చేస్తాను. టెంపరీ వస్తే టెంపరీకి వెళ్తాను, కార్కి వెళ్తూ నేను ఈ ఫామ్ చూసుకుంటున్నా. నేనైతే మొత్తానికి ఫామ్ మీద డిపెండ్ అయి ఏం లేను. ఇది ఒక నాకు సెకండరీ లాగా పెట్టుకొని నేను చేస్తున్నా ఫామ్ అయితే. నాకు చాలా మంది అడుగుతున్న కామెంట్లో మెసేజ్ చేస్తారు, బ్రో షెడ్ మేము కూడా షెడ్ పెట్టాలనుకుంటున్నాం, మాకు సజెషన్ చెప్పు ఏమన్నా అని చెప్పేసి అంటున్నారు. నేను ఒక 2 years form నడిపి తర్వాత వేరే ఇష్యూ వల్ల నేను ఫామ్ తీసేసి మళ్ళీ స్టార్ట్ చేసిన. నేను చెప్పే విషయాలు విన్న తర్వాత మీరు అప్పుడు డిసైడ్ కాండి ఆ ఫామ్ పెట్టుకోవాలన్నా వద్దని చెప్పేసి. ఫామ్ పెట్టుకొని మొత్తం దీని మీద డిపెండ్ అయి ఉంటే చాలా నష్టం ఉంటుంది. ఆ నష్టాలు ఏంటో నేను మీకు చెప్తాను ఇప్పుడు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి జస్ట్ లైక్ చేయండి. మీలాగా ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ఏంటంటే, బ్రో నీ ఫామ్ని ఎంత ల్యాండ్లో పెట్టినామని చెప్పి చెప్పమన్నారు. నా ఫామ్ అయితే ప్రస్తుతం నేను 2 గుంటల ల్యాండ్లో పెట్టినాను. అంటే మా సైడ్ గుంటలని అంటారు, కొన్ని కొన్ని ఏరియాస్లో ఏమో గజం అని అంటారు, గజాలు అని. గజం అంటే మాకు తెలియదు. మేమైతే ఇక్కడైతే మా ఊరు సైడ్ అయితే కుంటలు అని అంటాము. అంటే ఒక ఎకరాకు 40 కుంటలు ఉంటుంది. అలాగా నేను 2 గుంటల్లో మా ఫామ్ని పెట్టుకున్నా. ఇంకా గజంలోకి అయితే నాకు తెలీదు. ఇదే మొత్తం నా ఫామ్లో ఉన్న ప్లేస్. ఇది మొత్తం ఫ్రీ ప్లేస్. ఇది కోళ్ళు మొత్తం ఫ్రీ రేంజ్లో తిరుగుతాయి. ఇంకా నైట్ అయితే మొత్తం షెడ్లోకి వెళ్ళిపోతాయి. చాలామంది కామెంట్లో అడుగుతున్నారు, బ్రో మేము కూడా నాటుకోళ్ళ షెడ్ పెట్టాలనుకుంటున్నాం, మీ సజెషన్స్ చెప్పండి బ్రో అంటున్నారు. నేనైతే నాటుకోళ్ళ షెడ్లు పెట్టకపోవడమే మంచిదని చెప్తాను. మీరు ఒక పెళ్లి కాకుండా నాటుకోళ్ళ షెడ్లు పెట్టారు అనుకో, మీకు పిల్లని ఇవ్వడానికి కూడా చాలా ఆలోచిస్తారు. నాటుకోళ్ళు పెంచుతున్నారు అంటే చాలా చీప్గా చూస్తారు. అసలు మా పిల్లనిచ్చినోడు మన ఇంటి సైడ్ కూడా రాడు. అందుకే చెప్తున్నా, అసలు నాటుకోళ్ళ షెడ్ల వైపే రావద్దు. సరే లేదు బ్రో మాకు ఇంట్రెస్ట్ ఉంది, మాకు పెంచుకోవాలని చాలా ఇష్టంగా ఉంది అదే అని అనుకుంటే మాత్రం చెప్తున్నా, మీరు వేరే వర్క్ చేసుకుంటూ దీన్ని చూసుకోవాలి. ఇది మొత్తం దీనిపైన డిపెండ్ అయ్యి ఉండడం మాత్రం వర్కౌట్ కాని విషయం ఇది. ఈ నాటుకోళ్ళ షెడ్లు అంటే చాలా ఓపికతో కూడుకున్న పని. సో బ్రో నువ్వు పెట్టినావుగా బ్రో, నువ్వు చేస్తున్నావుగా అని చెప్పేసి అనొచ్చు. బ్రో నా పరిస్థితి వేరు, మీ పరిస్థితులు వేరు ఉంటాయి. నేను షెడ్ పెట్టుకున్నా కదా, షెడ్ పెట్టుకుంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే నేను టెంపరీ కార్ డ్రైవింగ్ పోతాను. నేను నెలలో ఒక 20 రోజులు వెళ్తాను కార్ డ్రైవింగ్కు. తర్వాత నేను కార్ డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు నాకు సపోర్టుగా మా ఫ్యామిలీ వాళ్ళు, మా అమ్మ మా నాన్న చూసుకుంటారు వీటిని, ఈ కోళ్ళని. సో యూట్యూబ్ నేను వీడియోస్ పెడుతుంటా కదా, నేను మెడిసిన్ గురించి సలహాలు సూచనలు అవి చెప్తుంటా కాబట్టి నాకు కూడా యూట్యూబ్ నుంచి అంతో ఎంతో మనీ వస్తుంది నాకు. 2 మంత్స్కో మంత్కోసారి ఇట్లా 8,000 నుంచి 10,000 మధ్యలో నాకు అమౌంట్ వస్తుంది. నాకు అట్లా గడిచిపోతుంది. ప్రతి ఒక్కరికి నాటుకోళ్ళ షెడ్లు పెట్టుకున్న వాళ్ళకు మొత్తం ఈ విధంగానే ఉండాలని చెప్పి ఉండదు కదా. అందుకే చెప్తున్నా, నా పరిస్థితి వేరు, మీ పరిస్థితి వేరు. చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకొని షెడ్లు స్టార్ట్ చేస్తున్నారు. మీరు నాటుకోళ్ళ షెడ్లు స్టార్ట్ చేయాలంటే ఒక ప్రాపర్ ఐడియా తోటి ముందుకెళ్ళాలి. మీలో చాలామంది యూట్యూబ్ వీడియోస్ చూసి కోళ్ళ గురించి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఎలా అంటే కొన్ని వీడియోస్ వల్ల ఏం చెప్తున్నారు అంటే, మేము సంవత్సరానికి 20 లక్షలు సంపాదిస్తున్నాం నాటుకోళ్ళ షెడ్లు పెట్టి, 2 కోట్ల నుంచి 4 కోట్ల మధ్యలో సంపాదిస్తున్నాం మేము అని చెప్పేసి వీడియోస్ చేస్తున్నారు. వాళ్ళు కేవలం వ్యూస్ కోసం అలాగే వాళ్ళ మార్కెట్ని పెంచుకోవడానికే కానీ అసలు అన్ని కోట్లు అన్ని లక్షలు అయితే సంపాదించడం మాత్రం ఇంపాసిబుల్ నాకు తెలిసి. ఫస్ట్ మీరు నాటుకోళ్ళ షెడ్లు పెట్టాలనుకుంటే మీరు షెడ్లు పెట్టకన్నా ముందు ఏం చేయాలంటే, మీరు ఉంటున్న సరౌండింగ్ మీ ఏరియాస్లో ఎక్కువగా ఏ బ్రీడ్ని ఇష్టపడుతున్నారు జనాలు అంటే, పందాలకు ఇష్టపడుతున్నారా, లేకుంటే ఉత్తగా తినడానికి ఇష్టపడుతున్నారా, షో ఐటమ్ అంటే ఇంట్లో ముందర పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారా, ఇంట్లో ముందర పెంచుకునే అంటే ప్యారెట్ పిక్ లాంగ్ టైల్ ఉంటాయి అలాంటి బ్రీడ్స్ ఇష్టపడుతున్నారా అని చెప్పేసి ఈ విషయం తెలుసుకోవాలి ఫస్ట్. మీరు తెలుసుకున్న తర్వాతనే మీ బ్రీడ్, మీరు మంచి బ్రీడ్ సెలెక్షన్ చేసుకొని స్టార్ట్ చేయాలి. మీరు ప్రాపర్ ఐడియా లేకుండా ఏదో యూట్యూబ్లో వాళ్ళు చెప్పారు ఇది బాగుంటుందంట, ఈ బ్రీడ్ బాగుంటుందంట అని తీసుకొచ్చి పెట్టిండ్రు అనుకో, మీరే లాస్ అవుతారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేసి ఫోటోలు పెడుతున్నారు, బ్రో ఇది ఏ బ్రీడ్ చెప్పండి బ్రో అని చెప్పేసి అడుగుతున్నారు నన్ను. కనీసం వాళ్ళ వీడియోస్ చూస్తున్నారు కానీ వాళ్ళు ఏ బ్రీడ్ అని కూడా వాళ్ళ కనీసం మినిమం నాలెడ్జ్ కూడా లేదు. అలాంటి వాళ్ళు అయితే ఈజీగా మోసపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు షెడ్లు పెట్టాలనుకుంటే మంచి బ్రీడ్ని సెలెక్షన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు ఒక 2 లక్షల 3 లక్షల మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక 10 పెట్టెలు 20 పెట్టెలు తెచ్చి పెంచుతుంటారు. ఇంకా ఫీడ్ కాస్ట్ బాగానే అవుతుంది. మక్కలు, సజ్జలు, వడ్లు, అలాగే వాటికి మెడిసిన్ మీకు ప్రాపర్ ఐడియా కూడా ఉండాలి. వాటికి ఏమేమి మెడిసిన్ ఇవ్వాలి, వాటికి సీజన్ వైజ్గా ఏమేమి మెడిసిన్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఐడియా ఉండాలి. మీరు ఏం ఐడియా లేకుండా మాత్రం ఫామ్ స్టార్ట్ చేస్తే మాత్రం చాలా ఇబ్బందుల పాలవుతారు. ఇంకోటి, ఒక సంవత్సరం కాకముందే ఫామ్ తీసేయాలనిపిస్తుంటుంది. ఎందుకంటే మీకు సీజన్ వైజ్గా మొత్తం డిసీజ్ వస్తుంటాయి. సపోజ్ ఇప్పుడైతే కొంచెం ఆంధ్రాలో, తెలంగాణలో అక్కడక్కడ మొత్తం బర్డ్ ఫ్లూ ఉంది. ఆ బర్డ్ ఫ్లూ వచ్చింది అనుకో, ఫామ్లో ఎన్ని ఉంటే అన్ని కోళ్ళు మొత్తం చనిపోతాయి. ఒక 200 కోళ్ళు ఉన్నాయనుకో, 200 కోళ్ళ 190 కోళ్ళు చనిపోయి ఒక 10 కోళ్ళు మిలిగే అవకాశం ఉంటుంది. సరే, మీ బర్డ్ ఫ్లూ రాకుండా ఏం రాకుండా కోళ్ళు బాగానే పెరిగినాయి, మస్తున్నాయి, చాలా ఉన్నాయి. కానీ వాటికి మార్కెటింగ్ కావాలి. మీరు వాటిని ఎలా అమ్ముతారు? కోళ్ళు బాగా అన్ని పెంచుంటారు. ఇంకా ఒక 3 months 6 months బాగా పెంచుంటారు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు వాళ్ళు రేట్లు మనం చెప్పే రేట్లతోనూ వాళ్ళు తీసుకెళ్లారు పందెం కోళ్ళను. బాగా మనం మార్కెటింగ్ చేసుకోవాలి ఫస్ట్. మన కోళ్ళు ఇట్లా ఉన్నాయి రా నాయన, నా బ్రీడ్ ఇదిరా ఇట్లా అని చెప్పేసి మనం మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ చేసుకునే స్కిల్ మన లోపల ఉండాలి. నువ్వు అన్నీ మొత్తం అన్నిటికన్నీ పెట్టి చేసి ఓ 5 లక్షలు 6 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసి మొత్తం అవి అంతా పెంచిన తర్వాత ఆ ప్రోడక్ట్ మనం పెంచిన ప్రోడక్ట్ అమ్ముడుపోకుంటే మాత్రం మనం ఎంత లాస్ అవుతాం. మన మార్కెటింగ్ కూడా ఉండాలి ఈ ఫామ్లో దీనిలో దిగాలంటే. చాలా రిస్క్తో కూడుకున్న పని. ఇలాంటి విషయాలు మాత్రం యూట్యూబ్లో చాలా నాకు తెలిసి ఎవరు చెప్పరు. ఒకటి నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఇన్స్పిరేషన్ తీసుకొని ఫార్మ్స్ పెడుతున్నారు, లాస్ అవ్వద్దు. ఈ జాతి కోళ్ళు నాటుకోళ్ళు పెంచుతున్నాం అంటే వీటికి ఫీడ్ కూడా మామూలు ఫీడ్ పెట్టకూడదు. రాగులు, సద్దలు, వడ్లు, మొక్కజొన్న. ఇప్పుడు సపోజ్ సద్దలు కేజీ సద్దలు 40 రూపాయలు ఉన్నాయి. అలాగే రాగులు కొన్ని ఏరియాలో రాగులు అంటారు, కొన్ని ఏరియాలో తైదలు అంటారు. తైదలు కేజీ 70 రూపాయలు ఉన్నాయి. తర్వాత క్వింటల్ మొక్కజొన్నలు వచ్చేసి 3500 రూపాయలు. అలాగే క్వింటల్ వడ్లకు వచ్చేసి 2800 నుంచి 3000 మధ్యలో ఉన్నాయి వడ్లకి. ఇంత ఇంత ఫుడ్ కాస్ట్ పెట్టి పెంచి మనం వాటిని ఎంత రేట్లకు అమ్మాలో ఒకసారి ఆలోచించండి. అసలు కొన్ని కొన్నిసార్లు అయితే మనం పిల్లలు అన్నీ పెంచుంటాం, పెంచి వాళ్ళకి ఏదో డిసీజ్ వచ్చి పిల్లలు మొత్తం అన్నీ చనిపోతుంటాయి. అట్లా మనం అంత ఫీడ్ పెట్టి అంత ఫుడ్ పెట్టి దానికి మెడిసిన్ కూడా బాగానే కాస్ట్ ఉంటాయి. మెడిసిన్స్ కూడా మెడిసిన్ వేసి అంత సాకినా కూడా కొన్ని మెడిసిన్ వేసినా కూడా కొన్ని బతుకుతాయి, కొన్ని చనిపోతాయి. అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి చనిపోతే ఇంక ఎంత బాధ ఉంటుంది మనకి. ఈ నాటుకోళ్ళ చెట్లు ఎలాంటి వారికి సెట్ అవుతుందో నేను చెప్పనా. మీకు 4 ఎకరాల భూమి ఉంది అనుకో, 4 ఎకరాల భూమి ఉంటే అందులో అర్ధ ఎకరాలో మొత్తం నాటుకోళ్ళ ఫామ్ పెట్టేసేయాలి ఫ్రీ రేంజ్లో. పెట్టేసిన తర్వాత మిగతా 3.5 ఎకరాలు ఉంటుంది కదా, 3 ఎకరాలు ఎట్లా చాలామంది వరి పండిస్తుంటారు. వరి వండిన తర్వాత ఒక 3 సంచులు 2 సంచులు వడ్లు తీసుకుంటే అయిపోతుంది. ఒక అర్ధ ఎకరాలో వీటికి సంబంధించిన తైదలు సద్దలు పండించుకుంటే సరిపోతుంది. మనకు అలా పంట పండుతుంది. దానితో పాటుగా మనకు కోళ్ళకు కావాల్సిన గింజలు కూడా వస్తుంటాయి. అవి మన పంట పొలాలకు తిరిగి కూడా మంచిగా తిని హాయిగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకైతే మాత్రమే కోళ్ళ షెడ్లు అనేది చాలా మంచిగా నడుస్తుంది. ఓన్లీ షెడ్డు వేయడానికి, కోళ్ళు తేవడానికి డబ్బులు అవుతాయి, కానీ మెడిసిన్ కూడా డబ్బులు అవుతాయి. మిగతా మొత్తం మన పంట నుంచే మనకు వస్తాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళకైతే సొంతంగా ల్యాండ్ ఉండి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది నాటుకోళ్ళ ఫార్మింగ్. మీరు నాటుకోళ్ళ చెట్లు పెట్టి కోళ్ళను పెంచినా మీకు డిజిటల్ మార్కెటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన బ్రీడ్ గురించి, మనం పెంచుతున్న ఏం బ్రీడ్ అని చెప్పేసి జనాలలోకి వెళ్తేనే మనకు బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా మెయిన్ థింగ్.